అందరికీ, భగవంతుని బిడ్డలందరికీ శుభోదయం. ఈ వీడియో ద్వారా నాదొక చిన్న విన్నపం ఏమిటంటే, ఉమ్మడి కుటుంబాలు వేరైపోయి ఎవరికి వారు ఏకాకిగా మనం జీవితం గడుపుతున్నాం. ఈ సమయంలో సోషల్ మీడియా మనకు అద్భుతంగా ఒక ఉమ్మడి కుటుంబాన్ని తయారు చేస్తోంది. సోషల్ మీడియా ద్వారా మనం ఒక ఉమ్మడి కుటుంబం ద్వారా ఒక గ్రూప్ దాకా ఫామ్ చేసుకొని మనం అందరం అప్పటికి ఎప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు పలకరించుకుంటూ ఉండొచ్చు. కానీ ఈ ఉమ్మడి కుటుంబము ఎంతో ప్రశాంతంగా ఉండాలి. ఈ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండాలి. ఇక్కడ విమర్శకు తావు ఉండకూడదు. అందుకే నా విన్నపం ఏమిటంటే, ఒకప్పుడు మనకి సెల్ ఫోన్లు లేవు కాబట్టి వ్యక్తిగత విమర్శలు కూడా లేవు. మనము వెంటనే ఏదో ఫోన్ చేసి ఎవరి మీద ఏదైనా మాట్లాడడానికి, కోప్పడడానికి లేదు. మనిషి ఎదురుగా ఉన్నప్పుడే మాట్లాడేవాళ్ళం. కానీ సెల్ ఫోన్ ద్వారా ఏమైపోయిందంటే, మనకు కోపం వచ్చిన వెంటనే ఫోన్ చేసి వాళ్ళని చెడబెడ మాట్లాడడం, తర్వాత మనం ఆలోచించి అయ్యో తప్పుగా మాట్లాడడానికి మదన పడడం, ఇవన్నీ జరుగుతున్నాయి. దీనివల్ల మన ప్రశాంతత పోయింది. ఇలాగే ఈరోజు ఇంకా మనకి ఈ స్మార్ట్ ఫోన్ ద్వారా, సోషల్ మీడియా ద్వారా ఏమైపోయిందంటే, ప్రతి అలర్ట్కి అందరూ కలిసిపోతున్నాం. అంటే ఒక అలర్ట్ వచ్చింది అంటే, ఒక బీప్ సౌండ్ వచ్చిందంటే మనం కలిసిపోతున్నాం. అంటే ఏదో ఒక పోస్ట్ వచ్చిందని, అది ఒక నానో సెకండ్, పైకో సెకండ్ కూడా అయి ఉండొచ్చు. చూసిన వెంటనే మనం ఒక్కసారి బ్రేక్ వేసి, క్లచ్ వేసి ఆపి మనకు తెలియాలి ఎక్కడ వేగంగా వెళ్ళాలి, ఎక్కడ తగ్గాలి అనే విషయం తెలియాలి. అలా కాకుండా ఒక పోస్టును చూసిన వెంటనే వెంటనే మనం దానికి ఏదో ఒక రిప్లై ఇస్తున్నాం. ఆ రిప్లై ఒక్కొక్కసారి ఒక ఆర్గ్యుమెంట్ కింద వెళ్ళొచ్చు, మన మనశ్శాంతిని తీసుకెళ్ళిపోవచ్చు, మనకు ప్రశాంతత లేకుండా చేయొచ్చు. అందువల్ల మనం ముఖ్యంగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఒక గ్రూపులో ఉంటే ఆ గ్రూప్లో ఉన్న వాళ్ళంతా ఎవరు? మనవారు అంటే మన బంధువులు, మిత్రులు, శ్రేయోభిలాషులు. కాబట్టి వీళ్ళందరూ ఎల్లప్పుడూ ఆనందంగా ఉండడమే మన ముఖ్య ఉద్దేశం. దీనికి మనం ఏం చేయాలంటే, ముఖ్యంగా కొన్ని పరిమితులు పెట్టుకోవాలి. మనం ఏ విషయాల మీద పోస్ట్ చేయాలి అన్న పరిమితులు తప్పనిసరిగా మనకు ఉండాలి. ఇప్పుడు ఏమైపోయిందంటే, అంటే ఎలా ఉందంటే పోస్టింగ్ అంతా ఎలా ఉందంటే, ఇంతకుముందు పోస్ట్కి నీ లైకులు వచ్చింది, నాకు అంతకన్నా ఎక్కువ లైకులు కావాలి. ఇంకా చెప్పాలంటే ఫోన్లు చేసి మరీ లైకులు కొట్టండి అని కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు. ఇది ఒక పొలిటికల్ గేమ్ కన్నా దారుణంగా తయారవుతోంది. అందువల్ల మనం ఏం చేయాలంటే, ముఖ్యంగా కొన్ని పరిమితులు పెట్టుకోవాలి. ఏమిటి అంటే, ఇక నుంచి మన గ్రూపులో ఎవరు పోస్ట్ చేసినా లైకులు ఇవ్వకండి, అన్లైకులు ఇవ్వకండి. లైకులు 0 ఉండాలి, అన్లైకులు 0 ఉండాలి. అప్పుడు అందరికీ మనశ్శాంతి ఉంటుంది. లేకపోతే పోస్ట్ చేసిన వాడు రాత్రి 11, 12, 1 గంటకు కూడా నిద్రపోకుండా నాకు ఎన్ని లైకులు వచ్చింది, ఎన్ని అన్లైక్ వచ్చింది, నా ముందు పోస్ట్ చేసిన వాళ్ళకి ఎన్ని వచ్చింది అని అనవసరంగా ఆందోళనకు గురైపోయి తన ఆరోగ్యాన్ని చెడగొట్టుకుంటున్నాడు. ఎప్పుడైతే లైకులు లేవు, అన్లైకులు లేవు అన్నాం, అప్పుడు ప్రశాంతంగా ఎవరు పోస్ట్ చేసినా అందరూ ఏమనుకుంటారంటే ప్రతి పోస్ట్కి ఒకటే ఇంపార్టెన్స్ ఉంది అని అనుకుంటారు. అందువల్ల దయచేసి మనం చేసింది ఏమిటి అంటే, ఈ వేదనకు గురవుతున్న ఏదైతే విషయాలు ఉన్నాయో వాటిని అనవసరంగా వాటికి తలుపులు తెరుచుకోకుండా వాటిని మూసేయాలి. లేకపోతే మనందరం దగ్గరగా ఉన్నామనే భావనలో ఉంటున్నాం, కానీ అందరూ దూరం అయిపోతున్నాం. అందరి మనసులు చాలా దూరం అయిపోతున్నాయి.
కొన్ని విషయాలు, కొన్ని నియమాలు తప్పనిసరిగా మనం పెట్టుకోవాలి. అస్సలు విమర్శలు చేయకూడదు. ఎస్పెషల్లీ హిందూ మతంలో ఉన్న మనం మన దేవుల్ని మనం విమర్శలు చేసుకుంటే ఏం ఉపయోగం? మన గురువుల్ని మనం విమర్శ చేసుకుంటే ఏం ఉపయోగం? ఒక గురువుని, ఒక దేవుని విమర్శ చేసిన తర్వాత దాని మీద ఒక 100 పోస్టులు వచ్చి దానికి లైకులు, అన్లైకులు ఏమైనా అర్థం ఉందా ఇవన్నీ కూడా? అందువల్ల దయచేసి సోషల్ మీడియా ద్వారా మనం అందరం దగ్గర కావాలి కానీ దూరాలు అయిపోకూడదు, మన మనసుని దూరం చేసుకోకూడదు. అందుకే గజేంద్ర మోక్షం అనే ఈ ఛానల్లో మనం ఏదైతే వీడియోస్ పోస్ట్ చేస్తున్నామో ఇక్కడ నేను ఒక నియమాన్ని పెట్టుకున్నాను. ఏమిటంటే ఏ వీడియోకైనా దయచేసి మీరు లైక్లు ఇవ్వకండి, అన్లైక్లు వద్దు, లైకులు వద్దు. అలాగే ఒకవేళ మీరు ఇచ్చినప్పటికి కూడా ఈ వీడియోలో ఒక ఆప్షన్ ఉంది. ఏమిటి అంటే అది డిస్ప్లే వ్యూ ఆప్షన్ని డిసేబుల్ చేస్తే, అంటే లైకులు అన్లైకులు అనే ఆప్షన్ డిసేబుల్ చేస్తే ఎవరు ఎన్ని లైకులు వేసినా మీకు అక్కడ జీరోనే ఉంటుంది, ఎన్ని అన్లైకులు చేసినా అక్కడ జీరో ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే ఇది మొదటికి నాంది. అంటే ఒక విషయం ఇప్పటికీ ఉంది, ఏమిటంటే మనం ఒక విషయం చెప్పాలంటే ఫస్ట్ మనం ఇంప్లిమెంట్ చేయాలి అని అంటారు. అందువల్ల నేను మనసా వాచ ఏం చేస్తున్నా అంటే ఈ యూట్యూబ్ ఛానల్లో లైకులు అన్లైకులు అనే ఆప్షన్ని డిసేబుల్ చేస్తున్నాను. అంటే మీరు ఇచ్చినప్పటికి కూడా అవి కనబడవు, ఇది డిసేబుల్. అలాగే నేను అందరినీ ఏం కోరుతున్నానంటే మీరున్న గ్రూపులో ఒక నియమాలు పెట్టుకొని ఆ నియమాల ప్రకారం ఈ లైకులు వద్దు, అన్లైకులు వద్దు, ఒకరి మనసుని ఇబ్బంది పెట్టకండి. అలా పోస్ట్ చేసేటప్పుడు కూడా విమర్శలకు తావిచ్చే పోస్ట్ అసలు ఇవ్వకండి. అంటే ఏది ఇచ్చినా ఎస్పెషల్లీ భగవంతుని గురించి కామెంట్ చేయడాలు, గురువుల గురించి కామెంట్ చేయాలి, ఎవరిని కామెంట్ చేయకండి. సలహాలు తీసుకోండి. గ్రూప్ అనేది ఉన్నది సలహాలు తీసుకోవడానికి. ఇప్పుడు నాకు ఆరోగ్యం ఇలా ఉంది, డాక్టర్ గారు ఈ మెడిసిన్ సజెస్ట్ చేశారు, మీకు ఎవరైనా మీరు సలహాలు ఇస్తాను, సలహాలు తీసుకోండి. కానీ ఒక వ్యక్తిని విమర్శించేసి మీ అభిప్రాయం ఏంటి చెప్పండి అని దానికి రకరకాల అభిప్రాయాలు చెప్తూ రకరకాల లైకులు వస్తూ చివరికి మనం కోల్పోతుంది ఏమిటంటే మన మనశ్శాంతిని కోల్పోతుంటాం. అందులో భగవంతుడు సోషల్ మీడియా మనకి ఇచ్చింది ఆనందంగా అందరూ పలకరించుకుందాం, అందరూ చిరునవ్వుతో ఉందాం, ఎవరికీ బాధ వద్దు, అందరూ దగ్గర కావాలి, కలిసినప్పుడు అందరూ చాలా ఆనందంగా ఉండగలగాలి. కానీ దూరాలు పెంచకండి. మనకు అందరూ నవ్వుతున్నట్టు కనపడుతోంది, కానీ మీరు లైకులు అన్లైకుల మధ్య, పోస్టులు కామెంట్ల మధ్య చాలా దూరాలు పెరుగుతున్నాయి. ఆ దూరాలు పెరగడం వల్ల చిరునవ్వు అనే ఒక మాస్కుని ముందుకేసుకొని అప్పుడప్పుడు నవ్వుతున్నారు తప్పితే లోపల మాత్రం నిజమైన ప్రేమ అనేది కరువు అయిపోతుంది. దయచేసి ఈ ఉమ్మడి కుటుంబంలో, ఈ వసుదైక కుటుంబంలో అందరూ ఆనందంగా ఉండండి. పరిమితులు పెట్టుకుని జీవితంలో ముందుకెళ్ళండి. భగవంతుని మీద ధ్యాస పెట్టండి, భగవంతుని ధ్యానం చేయండి, మాధవుణ్ణి చేరండి.